గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో revanth reddy సర్కార్ ముందు ఉన్న టార్గెట్ రుణమాఫీ. రైతులకు రుణమాఫీని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రుణమాఫీ కోసం ప్రభుత్వం విపక్షాల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతోంది. పార్టీ నేతల మధ్య మాటల తూటాలే పేలాయి, సవాళ్లు విసురుకుంటున్నారు. revanth reddy మాత్రం ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేస్తారని శపథం చేసి కూర్చున్నారు. దీంతో ఇచ్చిన మాట ప్రకారం నిర్ణీత సమయానికి రైతు రుణమాఫీ చేయాలని సీఎం పట్టుదలతో ముందుకెళ్తున్నారు. పార్లమెంటు ఎన్నికలు ముగియడంతో పాలనపై దృష్టి సారించిన సీఎం రైతు రుణమాఫీ అమలుపై అధికారులతో సమావేశమయ్యారు. రుణమాఫీ అమలు చేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. 2 లక్షల రైతు రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలతో ప్రణాళికలు రూపొందించారని అన్నారు. అవసరమైతే రైతుల సంక్షేమానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీకి సరిపడే నిధులను సర్దుబాటు చేయాలి. రైతులను రుణ విముక్తులను చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకున్నందున నిర్ణీత గడువులోగా నిధులను సమీకరించే ప్రయత్నాలు పూర్తి చేయాలని సీఎం revanth reddy అధికారులకు దిశానిర్దేశం చేశారు. భారీ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ముందుకొచ్చే బ్యాంకర్లతో వేగంగా చర్చలు జరపాలని సూచించారు. మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాలు అనుసరించిన విధానాలను అమలు చేయాలని అధికారులకు సీఎం తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆందోళన చెందుతున్నారు. త్వరగా ధాన్యం కొనుగోలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ నిరసనలు తెలుపుతున్నారు. అలాగే తడిసిన ధాన్యం కూడా కొనాలని ఎక్కడికక్కడే అన్నదాతలు ధర్నాలు చేస్తున్నారు. వీటిపై స్పందించిన సీఎం అధికారులకు కీలక సూచనలు చేశారు. త్వరగా ధాన్యం కొనుగోళ్లు చేయాలని, దళారుల జోక్యం ఉండకుండా చూడాలని చెప్పారు. తడిసిన ధాన్యం తేమ విషయంలో రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. కల్లాల వద్ద రైతులు ఇబ్బంది పడకుండా వీలైనంత త్వరగా ధాన్యం కొనుగోలు చేయాలని సీఎం స్పష్టం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.